హలో అండి, అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజున కుబేరుడిని ఇలా పూజించారంటే మీ ఇంట సిరి సంపదలకు లోటు ఉండదు. అవేంటి అనేది ఎలా అనేది చూద్దాం ఈ వీడియోలో. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని కూడా పూజించాలి. ఇలా పూజించడం వల్ల మీ ఇంట సిరి సంపదలకు కొదువే ఉండదు. తెలుగు క్యాలెండర్ ప్రకారం అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటిగా అక్షయ తృతీయని భావిస్తారు. ఈరోజు బంగారాన్ని కొంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని నమ్ముతారు. వివాహం చేసుకుంటే భార్యాభర్తల మధ్య ప్రేమ, దాంపత్యం జీవితం జీవితాంతం కూడా శాశ్వతంగా బాగుంటుందని నమ్ముతారు. మరి ఇక ఈ నెల అంటే మే పదవ తేదీన వచ్చింది కాబట్టి అత్యంత శుభకరమైన గజకేసరి యోగంతో అక్షయ తృతీయ రావడంతో దీని ప్రాముఖ్యత రెట్టింపు అయిపోయింది. ఇక మరి ఈరోజు లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని కూడా పూజ చేయడం వల్ల వచ్చే సంపద, శ్రేయస్సు, ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మహాభారతం ప్రకారం ఈరోజే సూర్యుడు యుధిష్ఠిరుడికి akshaya patrani ఇచ్చాడని చెబుతారు. దాని నుంచి వచ్చే ఆహారం ఎప్పటికీ అయిపోలేదు. అలాగే పరశురాముడు కూడా ఇదే రోజున జన్మించాడట. అందుకే ఆయన్ని చిరంజీవి అని కూడా అంటారు. అక్షయ తృతీయని చిరంజీవి తిథి అని కూడా పిలుస్తారు. కుబేరుడికి స్వర్గం, సంపదకు సంబంధించిన బాధ్యతలు అప్పగించింది కూడా ఇదే రోజు. అక్షయ తృతీయ రోజు ఇలా చేయండి. సంపదకు ఆదిదేవుడిగా కుబేరుడు ఉంటాడని శివుడు వరం ఇచ్చాడు. అందుకే లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని కూడా పూజిస్తారు. కుబేరుడి ఆశీస్సులు ఉంటే ఒక వ్యక్తి తన జీవితాంతం డబ్బు కొరత ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. వాణిజ్యం, సంపద పెరుగుతాయి. అక్షయ తృతీయ రోజు ధనవంతులు కావాలని అనుకుంటే మీరు ఈ పనులు చేయాలి. చందనం, అక్షింతలు, అలాగే కమలగట్ట, సెంటు, లవంగాలు, యాలకులు, తమలపాకు, కొత్తిమీర, దూర్వా, పండ్లు, పూలు మొదలైనవి మొదలైన వాటిని సమర్పించాలి. తర్వాత కుబేర చాలీసా పఠించాలి. ఇలా చేయడం వల్ల సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. సంపదని పొందేందుకు అక్షయ తృతీయ నాడు కుబేర యంత్రాన్ని పూజించాలి. దాన్ని భద్రపరచుకోవాలి. అలాగే ఇలా చేస్తే మీ జీవితంలో సంపద ఎప్పటికీ కరిగిపోదు. ఇంట్లో డబ్బు ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఇక ఈ పూజలో అక్షయ తృతీయ నాడు పూజించేటప్పుడు ఈ కుబేర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. హృదయపూర్వకంగా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ దూరమై కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ మంత్రం ఏంటో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సౌభాగ్యాలు కలిగిస్తాయని పండితులు సూచిస్తున్నారు ఈ మంత్రం ద్వారా.
బారలిని కొనుగోలు చేసి పూజా సమయంలో కుబేరుడికి సమర్పించాలి. ఈరోజు విష్ణువు, లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కుబేరుడికి బియ్యాన్ని నైవేద్యంగా సమర్పి సమర్పించాలి. ఈరోజు విష్ణువు, లక్ష్మీదేవి, అన్నపూర్ణ కుబేరుడికి బియ్యాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ఆ బియ్యాన్ని మీరు ఉపయోగించుకునే బియ్యంలో కలుపుకొని అన్నం వండుకోవచ్చు. ఇలా చేయడం వల్ల వారి ఆశీస్సులు మీకు నిండుగా లభిస్తాయి. అక్షయ తృతీయ రోజు కొన్న బంగారం వస్తువులు శివుడి ముందు ఉంచి పూజించాలి. తర్వాత బంగారంపై కొంత గంగాజలం పోసి వాటిని శుభ్రపరిచి మీ లాకర్లో భద్రపరచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బు తరిగిపోదు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.